హాయ్ అండి, welcome to our channel. నేను మీ Aparna Telugu ammyi. ఈరోజు అయితే ఫస్ట్ అయితే నేనైతే బ్రేక్ఫాస్ట్తో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. సో ముందైతే కర్రీ చేయాలంటే మనకైతే కొద్ది ఎనర్జీ ఉండాలి కదా. సో అందుకని అయితే ఒక 4 ఇడ్లీలు పెట్టేసి మా అమ్మ అయితే నిల్వ పచ్చళ్ళు అయితే పెడుతూ ఉంటుందండి. సో నాకు కూడా పంపుతుందండి. ఇంకా మొన్న అయితే కాలీఫ్లవర్ పచ్చడి అయితే పెట్టిందంట. సో నేనైతే అది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. ఇంకా చట్నీ లేని టైంలో అయితే ఇలాగా పచ్చడి అయితే నిల్వ పచ్చళ్ళు అది వేసుకుని అయితే తింటారు. మా హస్బెండ్ కూడా పచ్చళ్ళు అంటే ఇష్టం. ఇంకా ఈరోజు కర్రీ ఏంటంటే మటన్ కీమా కర్రీ అండి. ఇది ఎక్కువగా ఈ కర్రీ బాలింతలకి అయితే ఎక్కువ పెడతారండి, డెలివరీ అయిన వాళ్ళకి, ఎందుకంటే బలమని, ఇంకా వేడి చేస్తుందని. సో ఫస్ట్ అయితే నేనైతే ఇంకా క్లీన్ చేసేసుకుని అయితే కుక్కర్ విజిల్స్ పెట్టించేద్దాం అనుకుంటున్నానండి. ముందుగా అయితే నేను ఎల్లుల్లిపాయలను అయితే క్లీన్ చేసేసుకున్నానండి. దానిపైన తొక్కంతా తీసేసుకుని వాటిని అయితే క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత అయితే కైమా అయితే
నీట్గా అయితే వాష్ చేస్తానండి. ఇంకా అప్పటికప్పుడు ఆడుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగుంటుంది కదా, అందుకని నేనైతే అల్లం అయితే కట్ చేసేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ప్రిపేర్ అయితే చేసేసుకున్నాను. మిక్సీ పట్టేసాను. ఇందులో అయితే నేను ఒక 2 స్పూన్స్ అయితే వేస్తున్నానండి అల్లం వెల్లుల్లి పేస్ట్. మళ్ళీ ఎక్కువ వేసినా కూడా కొద్దిగా ఘాటుగా అనిపిస్తుంది, సో అందుకని దాంతో పాటుగా వాటర్ కూడా వేస్తున్నానండి. mutton మునిగేంత వరకు అయితే నేనైతే వాటర్ అయితే వేసానండి. ఇంకా దీనికి విజిల్స్ అయితే పట్టించేస్తాను. ఒక 10 కానీ 20 కానీ విజిల్స్ అయితే mutton అయితే బాగా అయితే కుక్ అవుతుందండి. ఇది కైమాయే కాబట్టి ఒక 10 అయితే సరిపోతుందండి. సో నేనైతే స్టవ్ అయితే ఆన్ చేసి అయితే నేనైతే కుక్కర్ అయితే పెట్టేసానండి. ఇంకా దాంతో పాటుగా ఇంకొక పని ఏదో ఒకటి చేస్తూ ఉండాలి కదండి. సో అందుకని అయితే రైస్ అయితే పెట్టేసుకుంటున్నాను పక్కన. ఈ పక్కన ఓ పక్కన అది అవుతుంది, ఓ పక్కన ఇది అవుతుంది అని ఇంకా రైస్ అయితే పెట్టేసుకున్నాను. ఈ లోపల అయితే కుక్కర్ విజిల్స్ అయితే వచ్చేసినాయండి. రైస్ కూడా అవుతూ ఉంటది కదా అని ఇంకా mutton అయితే అయిపోయింది, కుక్ అయితే అయిపోయిందండి విజిల్స్ పెట్టించేసాక. కానీ mutton curry స్మెల్ అయితే ఏదో తేడాగా ఉంటది కదా, అంటే బాయిల్ అయినప్పుడే టేస్ట్ కర్రీ అయితే బాగుంటది. సో విజిల్స్ వేయించినప్పుడు అయితే mutton అయితే అదో టైప్లో ఉంటది అనమాట స్మెల్. ఇంకా నేనైతే 3 ఆనియన్స్ అయితే తీసుకుంటున్నానండి. అంటే ఎక్కువ వేసుకున్నా కూడా mutton ఎక్కువ ఉంది కదా అని ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే మనకి తీపి అన్నది వచ్చేస్తుందండి. సో అందుకని ఒక 3 అయితే కట్ చేస్తున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేస్తానండి. నాకు వీడియో తీయటం కుదరట్లేదు, సో మీరైతే ఇలాగే సపోర్ట్ చేయండి. ఇంకా మంచిగా తీయటానికి అయితే నేనైతే ట్రై చేస్తాను. అందుకని పక్కకు పెట్టి అయితే వీడియో అయితే తీస్తున్నాను. ఇంకా ఆనియన్స్ అయితే కట్ చేయాలండి. ముందుగా అయితే నేను ఎల్లుల్లిపాయలే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను కాబట్టి మనకైతే అంత టైం ఉండదండి. ఎక్కువ టైం ఎల్లుల్లిపాయలకే అవుతుందండి. వాటిని నీట్గా తీయాలి కదండి, పైన తొక్క, దానికి టైం పడుతుందండి ఎక్కువ. ఆనియన్స్ అయితే సింపుల్గా అయితే కట్ చేసేసుకోవచ్చు. పక్కన వెనకాల నుంచి అయితే నాకు డైలాగ్స్ వస్తున్నాయి, అందుకని నవ్వుతూ చిన్న చిన్నగా నవ్వుతూ అయితే వర్క్ అయితే చేసుకుంటున్నానండి.
ఆనియన్స్ అయితే కట్ చేయడం అయితే స్టార్ట్ చేస్తానండి. సో చిన్న చిన్నగా ఆనియన్స్ అయితే కట్ చేయాలండి.
ఆనియన్స్ కట్ చేయడం పెద్ద పని ఏం కాదు, కానీ ఈ ఎల్లుల్లిపాయలు ఉన్నాయి చూడండి, అవి తొక్కాల్చడానికి మాత్రం చాలా టైం అయితే తీసుకుంటుందండి. సో కొద్దిగా నాకైతే గంగ అయితే హెల్ప్ చేసింది. ఇంకా అలా అయితే మేమైతే ఎల్లుల్లిపాయలు అయితే క్లీన్ చేస్తానండి. ఇంకా ఆనియన్స్ కూడా కట్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడైతే మనం అయితే కర్రీ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం.
మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు ఇంకా ఆనియన్స్ అయితే కట్ చేసేసుకున్నాం కదండి. సో ఆనియన్స్ కూడా రెడీగా ఉన్నాయన్నమాట. వీటిని అయితే మనం ఫస్ట్ అయితే ఆనియన్స్ అయితే మనం నూనెలో అయితే వేపాలండి. నేనైతే ముందుగా అయితే స్టవ్ అయితే ఆన్ చేసి దాకైతే పెట్టేస్తున్నాను. మేమైతే దాకంటాం, మరి మీరేమంటారో కామెంట్ అయితే చేయండి దీన్ని. ఇంకా హీట్ అయితే ఎక్కువైందండి దాకా. ఇంకా ఇందులో అయితే నేనైతే ఫస్ట్ అయితే ఆయిల్ అయితే వేస్తున్నాను అండి. కర్రీకి సరిపడినంత ఆయిల్ అయితే ఫస్ట్ అయితే వేస్తున్నాను అండి. మనకి చికెన్లో అయితే ఆయిల్ అయితే బాయిలర్లో అయితే ఎక్కువగా అనిపిస్తుంది, కానీ mutton లో ఎంత ఆయిల్ వేసినా సరే తాగుతూనే ఉంటది, ఏంటో మరి. ఫస్ట్ అయితే సరిపడినంత అయితే వేస్తున్నానండి. ఒకవేళ సరిపోకపోతే నేను మళ్ళీ అయితే వేస్తాను. ఇంకా ఉల్లిపాయలు అయితే అదే ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని అయితే వేయించేస్తున్నాను అనమాట. ఓ పక్కన కర్రీ చేస్తుంటే ఓ పక్కన మా చిన్నోడు యుద్ధమే చేస్తున్నాడు నన్ను అయితే రమ్మని వెనకాల, కానీ మీకు వినిపించదు ఎందుకంటే మ్యూట్ లో ఉంది అప్పుడు ఫోన్ అయితే. ఇంకా నేనైతే ఇప్పుడు అప్పుడైతే వాయిస్ అయితే ఇవ్వనండి, తర్వాత అయితే వాయిస్ అయితే ఇస్తాను, ఎందుకంటే నీట్ గా ఉంటదని. ఆ పక్కన డిస్టర్బెన్స్, గిన్నెల డిస్టర్బెన్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి ముందైతే నేనైతే వాయిస్ ఓవర్ అయితే ఇవ్వనండి. సాల్ట్ అయితే వేస్తున్నానండి. ఉప్పు వేస్తాను, ఒక్కొక్కసారి అయితే సాల్ట్ అయితే వేస్తానండి. ఎందుకంటే మనం సాల్ట్ వేసుకుంటే గమ్మున త్వరగా అయితే మగ్గుతాయండి ఆనియన్స్. అందుకని నేనైతే 3 స్పూన్స్ అయితే వేస్తున్నానండి. ఎలా వస్తుందో వీడియో సరిగ్గా రావట్లేదని అనుకుంటున్నాను. కొత్త కొత్త వింత వింత ప్రయోగాలన్నీ చేస్తున్నాను అనమాట నేనైతే వీడియో కెమెరా ముందు. మీరైతే భయపడకండి, ఇలాగే సపోర్ట్ చేయండి. ఇంకా కెమెరా అయితే మార్చుదాం అనుకున్నాను, ఇంకా స్ట్రైట్ గా అయితే పెడదామని సెట్ చేస్తున్నాను. ఇంకా మీరు నన్ను చూసి నవ్వుకున్నది చాలండి. సో కర్రీ అయితే చూసేయండి. కొద్దిగా అయితే కలిసిపోయినాయి ఆనియన్స్. సో కొద్దిగా వెల్లుల్లిపాయలు అయితే కలిసినాయి, ఏం పర్లేదు, ఏం కంగారు పడాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఇంకా ఏయో నానా ప్రయోగాలు చేసి కర్రీ అయితే వీడియో అయితే తీస్తున్నాను. స్టాండ్ అయితే తీసుకుంటాను. ఇంకా మనం ఇందాక 2 స్పూన్స్ వేసాను కదా, ఇప్పుడైతే ఆనియన్స్లో అయితే కొద్దిగా అయితే వేస్తానండి. ఎందుకంటే పచ్చివాసన అన్నది అదే mutton పచ్చి స్మెల్గా అనిపిస్తుంది కదా, సో అందుకని డిఫరెంట్గా ఉంటుంది కదా స్మెల్. సో అందుకని కొద్దిగా అయితే వేస్తాను, ఎక్కువ అయితే వేయను, ఎందుకంటే పిల్లలు కూడా తింటారు కదా, సో అందుకని ఇబ్బంది అండి. సో ముందుగా అయితే మనం వెల్లుల్లిపాయలు అయితే ఎంత ఆహా భలే నిగనిగలాడిపోతున్నాయి కదండి. వీటిని అయితే వేసేస్తున్నానండి. ఇంకా క్లీన్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిని అయితే వేస్తున్నాను. వీటిని రెండు అయితే కలిపి అయితే మగ్గ పెడతానండి. ఇంకా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ లో మగ్గితే వెల్లుల్లిపాయలు అయితే టేస్ట్ అయితే బాగుంటదండి. మనం కొంతమంది అయితే వాటర్ లో వేసి ఉడకపెడతారు, అలా కన్నా ఉల్లిపాయలతో మగ్గ పెడితే బాగుంటదండి. ఇంకా మనకి mutton అంటేనే స్మెల్ స్మెల్ అని ఇందాక నుంచి చంపేస్తున్నాను కదా మిమ్మల్ని, అది పోవడానికి అయితే కొద్దిగా పసుపు అయితే వేస్తున్నానండి. చాలా మంది అయితే నేను వాడతాను, నాన్ వెజ్ కర్రీస్ లో కన్ఫామ్ గా ఉండాలి కదా, అందుకని ఇంకా mutton అయితే వేసాను. mutton అయితే వేసాక అందులో కొద్దిగా వాటర్ ఉంటది కదా, అది వేస్ట్ చేయకుండా, ఎందుకంటే అది అల్లం వెల్లుల్లి పేస్ట్ వాటర్ కదండి, సో అందుకని ఆ వాటర్ ను కూడా వేసేసాను. మన వెల్లుల్లిపాయలు చూసారా డైమండ్స్ లా ఎలా మెరిసిపోతున్నాయో, భలే కాంబినేషన్ అయితే భలే మంచిగా అనిపించింది నాకైతే. ఇంకా mutton ఎల్లుల్లిపాయలు ఆనియన్స్ కలిపి అయితే మగ్గుతాయండి. వీటిని అయితే నేను ఇంకా ఇప్పుడప్పుడే కారం అయితే వేయను, అలాగే ఆ వాటర్ అంతా ఉడికేంత వరకు అయితే వాటిని అయితే అలా ఉంచుతాను. ఇదేంటో మీకు తెలుసా, నల్లి ఏదో అంటారు, నల్లి ముక్క అంటారు కదా, మీలో ఎంతమందికి ఇష్టమో చెప్పండి. ఇంకా నేనైతే 2 స్పూన్స్ అయితే కారం అయితే వేస్తున్నానండి, కొద్దిగా వేస్తానండి. సరిపోకపోతే తర్వాత మళ్ళీ మనం ఇంక లాస్ట్ వరకు ఉప్పు చూస్తానే ఉంటాం కదా కర్రీ చేస్తే. నేనైతే చేస్తాను, మీరైతే చేస్తారో చేయరో తెలియదు, కానీ టేస్ట్ ఇంకా లాస్ట్ కర్రీ అంతవరకు చేస్తానే ఉంటాను, అది నచ్చిన కర్రీ అయితేనే. ఇంకా నా ఈ లెగ్ పీస్లో వాటిని అయితే లెగ్ పీస్లు అంటారు, వీటిని అయితే నల్లులు అంటారు కదా. ఓ సారీ సారీ, ఆగండి ఆగండి, ఇందాక నుంచి నల్లులు నల్లులు అంటే భయపడుతున్నట్టున్నారు. ఇందుకే నల్లులు కాదండి, అది నల్లి మొక్క. ఇందాక నుంచి నేను నల్లు నల్లు అని అంటున్నాను, ఇంతకీ మా హస్బెండ్ పిలిచి అయితే చెప్పారు. ఇంకా లాస్ట్కి అయితే ఆ వాటర్ తోనే ఉడికిచ్చేస్తున్నాను అండి, కొద్దిగా వాటర్ యాడ్ చేశాను. ఇంకా లాస్ట్ ఫైనల్గా మేకప్ కొట్టేస్తున్నాను అనమాట కర్రీకి. ఏంటంటే మన మేకప్కి లిప్స్టిక్ ఎంత ముఖ్యమో అలాగే కర్రీలో కొత్తిమీర ఇంకా కరివేపాకు అనేది చాలా ముఖ్యం కదండి. సో అందుకని వాటిని అయితే వేసేసాను. ఇంకా కొద్దిగా వాటర్ అయితే ఉంది, ఉడికిపోతులేండి, పర్లేదు, మనం అలా చూస్తా ఉంటే ఉడికిపోతూ ఉంటది ఇంకా. సో మీరు ఇప్పటి వరకు నా వీడియోని, నా కుళ్ళు జోకుల్ని విన్నందుకు thank you so much అండి. ఇంతకన్నా బెటర్గా అయితే నేనైతే వీడియో చేయాలని అయితే ప్రయత్నిస్తాను. సో ప్లీజ్ మీరైతే వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. Bye bye.